హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. ఇంకా అరకు వెళ్ళిన వ్లాగ్స్ ఉండడం వల్ల అవైతే ఆల్రెడీ స్కెడ్యూల్ చేసేసి ఉన్నాయి కదా, ఇంకా వీడియోస్ వస్తాయి అనేసి వీటిని ఎడిట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి నేను సండే రోజు మా వారు హెడ్ తీసుకొచ్చారు, అది కొంచెం వండేసాను. ఎందుకంటే ఆ రోజు వేరే రెసిపీ కూడా చేశాను, అందుకోసం అనేసి మొత్తం అంతా ఒకేసారి వండలేదనమాట. ఆ రోజు కొంచెం వండేసాను, ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. క్లీన్ చేసేసుకొని మనకి ఫ్రీజర్లో పెట్టేసుకున్నామంటే ఒక్కరోజు రెండు రోజుల వరకు ఏమవ్వదు. మరి ఎక్కువ వారాలు వారాలు రోజులు రోజులు ఉంచి తినకూడదు. యాక్చువల్గా అసలు ఫ్రిడ్జ్లో పెట్టిందే తినకూడదు. కాకపోతే ఇంకా సిచ్యుయేషన్ అలా వచ్చినప్పుడు తప్పదు కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఓకే. ఇక్కడ వచ్చేసి అదే కర్రీ చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో చేస్తేనే తొందరగా అవుతుంది, అంటే ఈజీగా అయిపోద్ది అనమాట. కొంచెం మనం గిన్నెలో చేస్తే ఎక్కువసేపు వాటర్ వేసేసి ఎక్కువసేపు ఉడికించాలి, స్టవ్ అదంతా వేస్ట్, చాలా టైం పడుతుంది. మెయిన్ డైజెషన్ అవ్వదు సరిగ్గా, మెత్తగా అవ్వకపోతే. మటన్ ఒకటి ఇంకా తలకాయ ఒకటి కాబట్టి కొంచెం కుక్కర్లో అయితేనే బెస్ట్. దీనికోసం ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక two three spoons oil add చేసుకొని, ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కొంచెం పసుపు వేసాను ఒక పావు టీ స్పూను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. ఎప్పుడైనా మన కర్రీకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే తాలింపు కర్రీ తాలి అంటే టేస్ట్ అనేది తాలింపులోనే ఉంటుంది. మెయిన్ పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు ఉండదు. ముక్కలు కొంచెం బాగా మగ్గాలి, అలాగే మనం వేసిన మసాలాలు కూడా మంచిగా మగ్గాలన్నమాట. కుక్కర్ కాబట్టి నేను కొంచెం ఒకటేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం తాలింపులోనే వేసేసాను. లేదు అంటే కొంచెం తాలింపులో వేసేసి కొంచెం ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత వేస్తాను. ఒక్కోసారి అలాగా ఒక్కోసారి ఇలాగ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసా అని చెప్పాను కదా మటను, అది దాంట్లో వేసేసాను అనమాట. పొగలు వస్తుంది చూడండి చల్లదనానికి, ఆల్రెడీ బయట పెట్టాను. ఇది నైట్ టైం అనుకుంటా, ఇంకా పిల్లలు హోంవర్క్ అయితే చేస్తున్నారు. ఫాస్ట్గా వంట చేసేసి పెట్టేశానంటే అయిపోతుంది. దీంతో పాటు చిక్కుడుకాయ కర్రీ కూడా చేశాను. దీవెన్కి మటన్ తింటాడు కానీ అంత ఇష్టంగా తింటాడు, చికెన్ మాత్రం బాగా ఇష్టంగా తింటాడు. మటన్ నార్మల్గా, తలకాయ బోటి అయితే అస్సలు ముట్టుకోడు. దీవెనకే ఇష్టం అనమాట హెడ్, అలాగే బోటీ కర్రీ. మా వారికి కూడా హెడ్ అంటే ఇష్టము, నాకు కూడా పెద్దగా ఏమి ఇష్టం ఉండదు కానీ అంతే. నాకు నాన్ వెజ్లో ఫేవరెట్ అంటే ఒకప్పుడు బిర్యానీ అంటే బాగా రే రోజు పెట్టినా తినేదాన్ని రెండు మూడు పూటలు. ఏదైనా ఎక్కువ అతిగా తింటే విరక్తి వచ్చేస్తా అంటారు చూసారా, దాంట్లో నాకు బిర్యానీ ఒకటి అయిపోయింది. అంటే ఎక్కువ తిని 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 అస్సలు బిర్యానీ మీద ఇంట్రెస్ట్ లేదు. అది చెయ్యాలంటే చేస్తాను ఇష్టం కానీ చేయడము తినడం అంత ఫేవరెట్ ఏం లేదు, పోయిందనమాట. ఒకప్పుడు మాత్రం బిర్యానీ అంటే ఇంకా ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు చేసుకొని తినేది. ఇప్పుడు పిల్లల కోసం ఏదైనా వీడియో పర్పస్ ఏదైనా చేయాలంటే చేస్తాను కానీ అంత ఇష్టమైతే లేదు, మొత్తం అంతా పోయిందనమాట. అందుకే అంత ఎక్కువగా ఇష్టం పెంచుకోవద్దు దేని మీద, ఫుడ్ మీదైనా మనుషుల మీదైనా ఏదైనా. ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువ ఏదైతే ఇష్టమో, నాకు వెజ్లో వంకాయ కర్రీ కూడా బాగా ఇష్టము.
అది కూడా ఏదైనా కొంచెం హెల్త్ ప్రాబ్లం రాగానే డాక్టర్స్ వంకాయ గోంగూర మానేయమని చెప్తారు. నాకు ఆకుకూరలు ఇష్టమైంది గోంగూర, కూరగాయల్లోనేమో వంకాయ అంటే ఇష్టము. అన్ని కూరలు ఇష్టం. పాలకూర కూడా చాలా చాలా ఇష్టం నాకు. పాలకూర ఎప్పుడైనా తినొచ్చు అనుకోండి. మొత్తం మా పాలకూర తీసుకొస్తే మ్యాక్సిమం మొత్తం సగం కర్రీకి ఎక్కువ నేనే తినేస్తాను, అంత ఇష్టం నాకు. లేతగా ఉన్నదైతే ఇంకా మీగడలాగా అయిపోద్ది కదా కర్రీ, కొంచెం మూత పెట్టేసి దగ్గరికి వండేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంతమందికి అసలు ఇష్టం ఉండదు పాలకూర, నాకైతే చాలా ఇష్టం. మొత్తం కూర కూర కూడా తినేస్తాను నేను. అందులో వంకాయ ఒకటి, ఇంకా గోంగూర ఒకటి కూడాను. అట్లా మనకి ఇష్టమైనవి ఒక్కోసారి వదిలేయాల్సి వస్తుంది, తినకుండా ఉండాల్సి వస్తుంది. ఇష్టమని మరీ ఎక్కువ తిని తిని దానిపైన విరక్తి కూడా పుడుతుంది అనమాట. అలా జరిగింది నాకైతే. ఇంక చాలామంది కొన్ని కొన్ని ఒకప్పుడు బాగా ఇష్టం ఉండేది, కొంతమంది కాఫీ కూడా అంతే, ఒకప్పుడు బాగా తాగేవాళ్ళము, ఇప్పుడు అస్సలు పడట్లేదు, స్మెల్లే పడదు, టేస్టే ఇష్టం ఉండదని చెప్తారు చాలామంది. ఇక్కడ వచ్చేసి అమెజాన్లో నేను ప్రెషర్ కుక్కర్ ఒకటి బుక్ చేశారు మా వారు చేయమంటే. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటేమో పప్పుకి ఒకటేమో రైస్కి ఉంటే బాగుంటుంది అనేసి అనుకున్నాను నేను. మామూలుగా మనకి రోబో కుక్ ఉంది ఎలక్ట్రిక్ది, కానీ దాంట్లో ఒక కేజీ రైస్ ఉడుకుతుంది, ఒక్క గ్లాస్ కోసం ఏం పెడతాం అంత పెద్దది అనేసి నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. రెండు మూడు సార్లు అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా మొన్న ఫైనల్గా మా వారు దీవెన కోసం షాంపూలు అవి బుక్ చేసినప్పుడు నాకు ఎందుకు కనిపించింది, అప్పుడు టక్కున గుర్తొచ్చేసి ఇంకా చెప్తే బుక్ చేశారనమాట. ఇది సిక్స్ నైంటీ నైన్ ఏమో పడింది, వన్ లీటర్ది, హాఫ్ కేజీ రైస్ ఉడుకుతుంది ఒకటేసారి. మామూలుగా ఇప్పుడున్న కుక్కర్ కూడా అదే అదే అంత క్వాంటిటీనే అనమాట. హాఫ్ కిలో రైస్ అవుతుంది, వన్ కే వన్ లీటరు. మళ్ళీ మాకు నలుగురికి అంత వన్ కేజీ రా ప్రెషర్ కుక్కర్ ఎందుకులే, మళ్ళీ దాంట్లో కూడా ఎక్కువ వండాల్సి వస్తుంది, అడుక్కి వెళ్ళిపోద్ది రైస్ అంతా, ఎందుకు అనేసి ఇంకా దీంట్లో రైసు దాంట్లో పప్పు దేంట్లోనే ఒక దాంట్లో ఏదన్నా ఒకటి పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి కంపెనీ పిజియన్ అండి, బాగుంది, అంటే చాలా వెయిట్ ఉంది, బాగుంది కూడాను, క్వాలిటీ కూడా నచ్చింది. ఆల్రెడీ ఇంకా వచ్చిన దగ్గర నుంచి దాంట్లోనే కుక్ చేస్తున్నాను. ఫస్ట్ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత స్క్రబ్బర్ తోటి సోపు లిక్విడ్ వేసేసి క్లీన్ చేసేసి ఒకరోజు అలాగ ఉంచేసాను. వాటర్ ఏం వేసి ఉంచలేదు, నార్మల్గా ఏమేం మనకేం పెద్దగా ప్లాస్టిక్ బాటిల్స్ కుండలు అవి కాదు కాబట్టి సీజనింగ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. స్క్రబ్బర్ లిక్విడ్ వేసేసి అలాగే క్లీన్ చేసి నెక్స్ట్ డే నుండే కుక్ చేశాను అనమాట. బాగా వచ్చింది. ఇంతకుమున్నది ఏంటంటే క్యాపు రెగ్యులర్గా పైనుంచి పెట్టేది, ఇది ఫస్ట్ తీసి మా దీవెన్ బాబు మా వారు ఏంటో ప్రయోగాలు చేస్తుంది, అంత అమ్మ ఇది పెట్టడం రాదా ఏంటి, ఎట్లా వాడాలి ఏంటి అనేది. ఫైనల్గా మా దీవెన్ బాబు సాధించాడనమాట. వాడు క్రాస్గా పెట్టి తిప్పాలమ్మా అని జస్ట్ ఇలా పెట్టేసి ఇలా తీసాడనమాట. ఇంకా వాడే నేర్పించాడు నాకు.
నెక్స్ట్ డే నుండి దాంట్లో రైస్ వండాను. కరెక్ట్గా మనకి హాఫ్ కేజీ రైస్ అవ్వంగా ఇంకొంచెం ఉందన్నమాట గ్యాప్, ఒక రెండు మూడు పిరికెలు అయితే ఎక్స్ట్రా పడుతుంది. కాకపోతే అంత నిండుగా వండలేదు. అలా చేసేస్తే ఒకసారి ప్రెజర్ ఎక్కువైపోయి పేలిపోతాయి అనమాట. ఎంత ఉందో బ్యాగ్ కానీ ఏదైనా సరే మనం ఇండియన్స్ కుక్కి కుక్కి పెట్టడం, కుక్కి కుక్కి వండడం, ఏం కాదులేని వండడం వల్ల దాంతో చాలా ప్రమాదం అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది వచ్చేసి పాత కుక్కరు, ఇది ప్రెస్టేజ్ ఓల్డ్ మా అంటే ఓల్డ్ మోడల్ అంటే చాలా సంవత్సరాలు వాడాము. ఇది నీ నాకు పెళ్ళి అవ్వక ముందు నుంచే ఉందన్నమాట. మా అత్తయ్య ఉన్నప్పుడే పప్పు కోసం దానికోసం కొన్నారు. అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాను. దీనికి ఒక్కసారి హ్యాండిల్ పోయింది, ఆ హ్యాండిల్ ఒకటి వేయించేసాము. క్యాప్కి హ్యాండిల్ ఉంటుంది కదా అదొకటి. ఇంక అప్పటి నుంచి వర్క్ చేస్తూనే ఉంది ఇది. దాన్నే రన్ చేస్తూ ఉన్నాం అనమాట, ఇంకా నడిపిస్తున్నాం. ఇది ఒకటే ఉంది. మధ్యలో ఒకసారి పెద్దది తీసుకొచ్చాం కానీ అంత పెద్దది వాడట్లేదు, పైన పెట్టేశాను. దానికి కూడా అన్నీ కొంచెం హ్యాండిల్స్ అవి ఊడిపోయాయి అనమాట. కుక్కర్ ఏంటంటే ఎప్పటికప్పుడు మనం అది ఎప్పుడు ఏ కుక్కర్కైనా ఊడిపోవాల్సిందే కాబట్టి అది స్క్రూలు అవన్నీ పోకుండా ఎప్పుడైనా లూజ్ అయింది అనిపించినప్పుడు నేనే స్పూన్తో కానీ చాకుతో కానీ టైట్ చేస్తూ ఉంటాను. ఇంకా అది మిస్టేక్లు ఏడన్నా పడిపోయిందంటే ఇంక అంతే సంగతి అట్లా అనమాట. తలకాయ కూర కూడా అయిపోయింది. ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి వేసేసాను. మూత పెట్టేసి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచి ఒక గ్లాస్ వాటర్ వేసేసి త్రీ ఫోర్ విజిల్స్ పెట్టాను. ఎందుకంటే లేతగా ఉంది, కొంచెం ముదురుగా ఉంటే సెవెన్ ఎయిట్ అవ్వాలి. ఇది మార్నింగ్ టైం అనమాట. ఇంకా అది ఈవినింగ్ అయిపోయింది కదా, ఇది మార్నింగ్. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనేసి అన్నీ ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నవి ఫ్రూట్స్ స్నాక్స్కి ఫ్రిడ్జ్ లోపల ఉన్నవి కూడా అన్నీ తీసుకొచ్చేస్తాను. ఆ తర్వాత నైట్ క్లీన్ చేస్తాను కిచెన్ స్టవ్ కూడా. మళ్ళీ ఒకసారి మార్నింగ్ వాటర్ చల్లేసి క్లాత్తో తూడ్చేసి కొంచెం చాక్పీస్తో అట్లా ముగ్గది గీసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పాలు కానీ ఏదైనా కొంచెం లేటుగా అయ్యేది అయితే పెట్టేస్తాను. ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత రైస్ కడిగి పెడతాను. ఎందుకంటే రైస్ నానబెట్టకుండా వండితే అస్సలు మంచిగా అనిపించదు నాకు. కనీసం ఒక పది నిమిషాలైనా నానాలి. అందుకే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసిన తర్వాత మిగిలిన పని చూసుకుంటాను. ఇంకా ఇప్పుడు కర్రీ చేయాలి, నెక్స్ట్ రైస్ పెట్టేయాలి, పిల్లలకి ఎగ్స్ బాయిల్ చేయాలి, నెక్స్ట్ పాలు పెట్టేసేయాలి, టీ పెట్టాలి. ఇంకా రెగ్యులర్గా ఉండే వర్కే ఇంకా ఇదనమాట. స్టవ్ అడుగుతున్నారు, ఇది కూడా మనకి ప్రెస్టేజ్ అండి. ప్రెస్టేజ్లో మనకి మేము తీసుకున్నప్పుడు టెన్ థౌజండ్కి వచ్చింది, మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఫోర్ బర్నర్ స్టవ్ ఇది ప్రెస్టేజ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. షూటింగ్కైనా, వంట వీడియోలకైనా, లేదంటే పిల్లల స్కూల్కైనా, దేనికైనా సరే నాకైతే స్టవ్ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే టకా టకా మామూలుగా నేను వంట చాలా ఫాస్ట్గా చేస్తాను. ఇంకా అన్నీ కరెక్ట్గా ఉంటే మాత్రము స్టవ్ కానీ ఫ్లేమ్ కానీ, ఈ పెద్దది జంబో బర్నర్ ఉంది కదా ఇప్పుడు నేను స్టాండ్ పెట్టింది, చాలా పెద్దగా వస్తుంది. మనం పిండి వంటలు చేసుకునేటప్పుడు స్టవ్ ఉంటుంది కదా, అంత పెద్దగా వస్తుంది అనమాట. ఈజీగా ఫైవ్ సిక్స్ కేజెస్ రైస్ కూడా ఈజీగా ఉడికిపోతుంది దీనిపైన. నేను ఒక్కోసారి తక్కువ అంటే వన్ కేజీ వరకు కారపూస అవి చేయాలంటే దీనిపైన చేస్తాను, అంతకు మించి ఎక్కువ చేయను. ఎందుకంటే ఇది గ్లాస్ టాప్ కాబట్టి ఓవర్ హీట్ అయితే పగిలిపోద్ది అనమాట, బ్రేక్ అయిపోతుంది. అలాగే ఇది తీసుకున్నప్పుడు తీసుకోవడమే కాదు, చాలా నీట్గా మెయింటైన్ చేయాలి, డీప్ క్లీన్ చేసుకోవాలి, మధ్య మధ్యలో సర్వీసింగ్ అది చేయించేయాలి. ఇంకోటి ఏంటంటే బాగా వేడిగా వంట చేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా చాలామందికి ఇట్లా ఏదైనా పడిపోయింది అంటే నీళ్ళు పోసేయడం అలవాటు. వెంటనే ఏదైనా అంటే కాసేపు చల్లారిన తర్వాత ఎట్లయినా క్లీన్ చేయాలి తప్పదు కాబట్టి ఇంకా ఒక రెండు నిమిషాలు అలా ఓర్చుకొని అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే నీళ్లు పోయడం, తడి గ్లాస్ వేసి తుడవడము, హీట్గా ఉన్నది డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేయడము, అలా చేస్తూ ఉంటే కొంచెం గ్లాస్ అయితే బ్రేక్ అయిపోయింది. అది బ్రేక్ అయిపోయింది అంటే వేస్ట్, ఇంకా స్టవ్ కొన్నంత డబ్బులు అవుతాయి. కొంచెం డేంజర్ కూడా, ఆ కుచ్చుకోవడం కానీ అవన్నీ గ్లాస్ కదా అది జరుగుతూ ఉంటుంది. ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు మనం ఎలా వాడాలో అలాగే వాడాలి, దానికి చెప్పినవన్నీ కూడా మనం పాటించాలన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత బాగుంటుందో మనకి నీట్గా పని తక్కువగా మెయింటెనెన్స్ చేయడానికి కూడా అంత ఈజీగా ఉంటుంది మెయింటైన్ చేయడము, అంత నీట్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. నైట్ కుక్కర్ క్లీన్ చేసి పెట్టేసి అని చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇంకా దీంట్లోనే రైస్ వండేస్తున్నాను ఇప్పుడు. నాకు ప అంటే ఫస్ట్ టైం ఇది పెట్టడం రాలేదు, మళ్ళీ మా దీవెన్ బాబు పిలిచి అడిగితే వాడు పెట్టి చూపించాడు. అంటే దీనికి క్రాస్గా మనకి రైట్ హ్యాండ్కి వెళ్ళేమో గిన్నె హ్యాండిల్, లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళేమో క్యాప్, ఇలా దానికి షేప్ కూడా చూడండి, ఒక దగ్గర కొంచెం లోతుగా ఒకవైపు ఏమో చిన్నగా ఇచ్చారనమాట. చూపిస్తాను ఎంత రైస్ వస్తుంది అనేది మీకు చూపి చూపిస్తున్నాను దీంట్లో. ఇది వచ్చేసి పావు కిలో డబ్బా, ఇది కరెక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. రెండు డబ్బాలు వేశాను. రైస్ కూడా ఎంత వస్తుందో మీకు లాస్ట్లో చూపించాను చూడండి. ఫస్ట్ టైం నేను ఇలాంటి కుక్కర్ యూజ్ చేయడం, అంటే లిడ్ ఇట్లా పెట్టడం వెరైటీగా ఇది కానీ ఎక్కువ నేను నార్త్ సైడ్ వీడియోస్లోనే ఎక్కువ చూశాను. మన దగ్గర కూడా చాలామంది వాడతారు కానీ ఎక్కువ వాళ్ళు వాడడమే చూశాను నేను. ఈ టైప్లో ఉన్న క్యాపు మనకి లాక్ ఇలా వేయడము బాగుంది. టూ విజిల్స్కి మనకు సేమ్ ఇంతకుముందు నేను యూజ్ చేసిన రైస్ కుక్కర్ కుక్కర్ ఎలా ఉందో సేమ్ అలాగే దీంట్లో కూడా టూ విజిల్స్కే రైస్ అయితే కరెక్ట్గా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టూ విజిల్స్ అయితే రైస్ అవుతుంది అనమాట. గిన్నె మందంగా కూడా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఒకవేళ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీరు షాపింగ్ అది చేసు చేసుకోవచ్చు. దీంట్లో పెద్ద సైజు ఉన్నాయి, ఇంకా two thousand five hundred, three thousand, four థౌజండ్లో త్రీ కుక్కర్స్ వస్తున్నాయి. అంటే గిన్నెలేమో మనకి బౌల్స్ త్రీ వస్తున్నాయి, ఒకటి కర్రీ, రైస్, ఫ్రై దానికి సేమ్ కుక్కర్వే వెడల్పుగా ఉంటాయి చూడండి అవి. లిడ్స్ ఏమో టూ వస్తున్నాయి, దానిపైన పెట్టే మూతలు రెండు వస్తాయి, గిన్నెలేమో మూడు వస్తాయి. అంటే సేమ్ ఒకటే మూతని మనం అన్ని గిన్నెలకి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే రెండు మూతలు మూడు గిన్నెలు వస్తాయి ఇలాగ కుక్కర్వి.
అది కూడా ఉంది ప్యాక్. నాకు అంత అవసరం లేదు, తీసుకుంటే ప్లేస్ కూడా సరిగ్గా లేదు కాబట్టి పెట్టుకోవడానికి. మళ్ళీ అన్నీ తీసుకొని అవసరం ఉన్నవి లేనివి అంత డబ్బులు వేస్ట్, ప్లేస్ కూడా వేస్ట్, దాన్ని మెయింటైన్ చేయడం మళ్ళీ అంత కిచెన్ అంతా అంత ఇరుకిరుకుగా అయిపోతుంది అనేసి దాన్ని పెట్టడానికి ప్లేస్ కావాలి. అందుకే నాకు ఎంతవరకు యూజ్ ఉందో ఇంకా అంతవరకే తీసేసుకున్నాను అనమాట. ఒకటి ఫస్ట్ మా దీ ఇలా పెట్టాను, మా దీవెన్ చూస్తూ ఉన్నాడు బ్రష్ చేసుకుంటే, అమ్మ అటు కాదు లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి నుంచి పెడితే తొందరగా వస్తుందని అటు పెట్టేసి ఇటు తిప్పించాడనమాట. లేదు దీవెన్ ఇలా కూడా వస్తుంది, కాకపోతే మనం క్రాస్గా పెట్టాలి అని. లాక్ వచ్చేసి ఇక్కడ ఇది ఉందనమాట. నేను వాడడం ఫస్ట్ టైం కాబట్టి చూపిస్తున్నాను మీకు, అంతే. అంతే. బియ్యం అయితే కడిగేసాను, స్టవ్ మీద పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత, కొత్తది కదా భయం వేసింది, ఏమైంది పేలుతుందా సరిగ్గా ఉందా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను ఒకటికి రెండు సార్లు. చిక్కుడుకాయలు అయితే నైటే మొత్తం అన్నీ గిల్లేసి పెట్టేసుకున్నాను. మేమైతే గిల్లడం అనే అంటాం ఆకుకూరల్ని చిక్కుడుకాయలన్నీ. మంచిగా ఉన్నాయి మటుకు తీసేసాను. కొన్ని గింజలు తీసేసి కొంచెం తొక్కలు పడేసాను అనమాట, అంత బాగాలేవు అంత వాడిపోయిందని. దీంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని నీళ్లు వేసి రైస్ నానేంత వరకు పక్కన పెట్టేస్తాను ఒక పది నిమిషాలు. నాకు వాటర్లో చాలాసేపు కూరగాయలు నానబెట్టి ఉప్పు వేసి ఉంచడం అలవాటు ఫస్ట్ నుంచి కూడాను. పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో మనకి ఏం కూరగాయలు కావాలో అవన్నీ గిన్నెలో తీసుకొని రాళ్ళుప్పు కానీ నార్మల్ ఏదైనా వేసేసి కాసేపు అలా పెట్టేస్తాను. ఇప్పుడంటే మనకి అప్పట్లో అలాగే ఉండేవాళ్ళు, గిన్నెలో తీసుకొని అన్ని కూరగాయలన్నీ కత్తిపీటతోటి అలా కోసేవాళ్ళు. ఇప్పుడేం మనకి వెజిటేబుల్స్ క్లీన్ చేసుకునే మిషన్స్ కూడా వస్తున్నాయి కదా, ఎగ్ బాయిలర్ లాగా అలాగా. కర్రీలోకి ఆనియన్స్ అయితే కట్ చేశాను. పిల్లలు మార్నింగ్ ఇంకా రాగి జావా, బనానా, ఎగ్గు, పాలు ఇవే తాగేసి వెళ్తున్నారు. టిఫిన్ చేసినా నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, దోశ ఇడ్లీ చేస్తే ఒకటి సగం ఒకటి సగం అలాగే తినేసి వెళ్తున్నారనమాట. అందుకే నేను పొద్దున టిఫిన్ చేయడం మానేశాను. ఇంకెలాగ అది లేనప్పుడు అలవాటు అయిపోయింది వాళ్ళకి ఆటోమేటిక్గా. ఒక వన్ వీక్ చేస్తే ఏదైనా పని అదే అలవాటు అవుతుంది కదా వాళ్ళకి కూడా. ఇంకేందో టిఫిన్ చేస్తా అంటే వద్దు అంటున్నారు. సండే మాత్రం ఇంకా ఖచ్చితంగా పూరి ఉండాల్సిందే. పూరి పూరి కర్రీ లేదంటే టమాటో చట్నీ చేస్తాను. ఆ రోజు మాత్రం టిఫిన్ చేస్తారు. ఇంకా రెగ్యులర్గా ఏదన్నా ఒకటి పాలు కానీ ఎగ్గు కానీ బనానా, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, రాగి జావ మాత్రం దీవెన కంపల్సరీ తాగుతుంది మార్నింగ్, అలాగే ఈవినింగ్ కూడా. అయిపోయింది. తాలింపు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం ముందుగా నీళ్ళలో వేసాం కదా, అది ఒకసారి వాటర్లో బాగా కడిగి ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని చిక్కుడుకాయలు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మొత్తం అంతా ఓపెన్ చేసేసి క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న పురుగులు ఉంటున్నాయి. సీతాఫలాలలో కూడా తెల్ల పురుగులు వస్తున్నాయి. మనకి మామూలుగా రైస్లో ఉంటాయి కదా, బియ్యానికి ఎప్పుడైనా పురుగు పట్టినప్పుడు అంటే బ్లాక్వి కాకుండా తెల్లవి అలాంటివి ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని తినాలి. జామకాయలు వస్తున్నాయి, సీతాఫలాలు వస్తున్నాయి.
మ్యాంగోస్లు అంటే సీజన్ మారిన తర్వాత ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి అనుకోండి. సీజన్ దాటిన తర్వాత చిక్కుడుకాయలో కూడా చాలా అంటే గ్రీన్ కలర్ పురుగులు ఉంటాయి దీంట్లో. జాగ్రత్తగా చూసుకొని ఒలిచి పెట్టేసుకోవాలి. అంటే ఫ్రీ టైం ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలి ఇలాంటివి కొన్ని. గోరుచిక్కుడుకాయ అయితే అంటే టైం పడుతుంది కానీ మనం ఏం వాటిని ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏమి ఉండదు. చిక్కుడుకాయ మాత్రం అలా కాదు. ఇంతకుముందు అసలు పురుగులు ఉండేవి కావు. చిన్నప్పుడు మాత్రం మనకి గనుపు చిక్కుడుకాయలని మూడే మూడు గింజలు ఉండేవి. తోకలు అటు ఇటు గిల్లేసి డైరెక్ట్గా అలాగే వండేసేవాళ్ళు అనమాట, టమాటో వేసి అలాగా. ఇప్పుడు అలా లేవు, అన్ని పైన మొత్తం పొట్టే ఉంటుంది, లోపల గింజలు ఎక్కడో చిన్నగా ఇలా ఉంటాయి. ఎందుకంటే అవి తయారవ్వక ముందుకే మొత్తం అంతా తీసుకొచ్చేసి అమ్ముతున్నారు కాబట్టి ఇంకా అలాగే ఉంటాయి. మా ఇంట్లో చిక్కుడుకాయ కర్రీలో పచ్చిమిర్చి కారం అయితేనే ఎక్కువ ఇష్టంగా తింటారు. దీవెనకి ఇష్టము, నాకు కూడా అలాగే ఇష్టము, మా వారికి కూడా అలాగే ఇష్టము. చిక్కుడుకాయ ఒకటి, వంకాయ ఒకటి, సొరకాయ ఒకటి, కొన్ని ఒక మూడు నాలుగు కర్రీస్ పచ్చిమిర్చి కారమే వేస్తాం. బెండకాయ బెండకాయ కూడా చాలాసార్లు చూసే ఉంటారు మన వీడియోస్లో. బెండకాయ, చిక్కుడుకాయ, సొరకాయ, వంకాయ ఈ నాలుగుట్లో పచ్చికారం అయితేనే బాగుంటుంది. మిక్సీ చేయడం ఎందుకని కొంచెమే, కొంచెం స్పైసీగా ఉన్నాయి కదా, నాలుగే మిరపకాయలు తీసుకొని చిన్నగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసి ఇట్లా దంచేసి వేస్తున్నాను. మరీ ఎక్కువగా దంచాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చగా దంచితే సరిపోతుంది. నాకు వెల్లిపాయ దంచుకోవడానికి ఈ రోలు కంటే మనకి సిటీ అవుట్స్కట్స్లో అమ్ముతున్నారు చూడండి, వైట్వి పాలరాయివి చిన్నగా ఉంటుంది. ఏదైనా తాలింపులో వెల్లుల్లిపాయ అది ఎప్పుడు తీసుకుందాం అనుకుంటా మర్చిపోతున్నాను. ఈసారి ఖచ్చితంగా గుర్తుంచుకొని చిన్నది మనకి చేతిలో పట్టే అంతే ఉంటుంది అనమాట. కింద కూడా పెట్టిన అవసరం లేదు, చేతిలో ఉంచుకొని దంచేసి వేసుకోవచ్చు. చిక్కుడుగా అయితే మగ్గిపోయింది. దీంట్లో ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్, మనం దంచి పెట్టుకున్న కారం వేసేసి ఒకసారి మిక్స్ చేసి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఫ్లేమ్ మూత పెట్టేసామంటే కర్రీ మగ్గిపోతుంది అంతే. ఇంకా దీంట్లో ధనియాల పొడి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ యూజ్ చేయను నేను. రెగ్యులర్గా చేసే కర్రీ వాటిలలో మ్యాక్సిమం వేయను, ఏదైనా వేయాల్సిన రెసిపీ అయితేనే కొంచెం యూజ్ చేస్తాను కానీ అంతే. గరం మసాలా అయితే అసలు మా ఇంట్లో ఇంకా ఉండదు, వాడను కూడా నేను, తయారు కూడా చేయను. అంతకి ఏదైనా ఎప్పుడైనా రెసిపీ చేస్తే ఇంకా అదే కంపల్సరీ అయితే కనుక కొంచెం ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చుకుంటాం అంతే. ఉంటే ఆటోమేటిక్గా అక్కడ ఉంటే వేసేస్తూనే ఉంటాం అన్నమాట, లేకపోతే సైలెంట్గా ఉంటాము. ఉంటేనేమో ఇంకా ఆటోమేటిక్ చేయబోతూనే ఉంటుంది. రైస్ అవుతుంది, పాలు పెట్టేశాను, పిల్లలకి ఎగ్స్ కూడా పెట్టేశాను, కర్రీ కూడా అయిపోతుంది కదా. అవన్నీ స్టవ్ అంటే ఫైనల్గా అయిపోయేంత వరకు నేను ఫ్రూట్స్ కూడా ఒలిచేసుకొని వీళ్ళకి బాక్స్లో పెట్టేస్తాను స్నాక్స్ కోసమని.
దానిమ్మకాయలు తీసుకొచ్చాము. దాంట్లో ఆల్రెడీ హండ్రెడ్ రూపీస్కి త్రీ ఇచ్చారు. బాగున్నాయి కాయలు. అంటే ఫిఫ్టీకి త్రీ కూడా ఉన్నాయి కానీ అవి అంత బాగోవు, చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇవైతేనే గింజలు మంచిగా ఉంటాయి, లోపల ఏమీ కుళ్ళిపోకుండా నీట్గా ఉంటుంది. నేను దానిమ్మకాయలు ఇలాగే ఒలుస్తాను, ఈజీగా అనిపిస్తుంది నాకు. చేయి పెట్టి ఒలిచి అవి నలిగిపోయి మొత్తం రసం అంతా వచ్చేస్తుంది కదా. పైన ముచ్చిక దగ్గర కట్ చేసి చాక్ తోటి నాలుగు వైపులా ఘాట్లు పెట్టేసి కొంచెం ఇలా ఇరిచినట్టుగా చేసేసి ఫ్లవర్ లాగా స్పూన్ తీసుకొని ఇలా చిన్నగా ట్యాప్ చేస్తే మనకి ఆటోమేటిక్గా సీడ్స్ అనేవి చెత్త లేకుండా ప్లేట్లో పడిపోతాయి. ఈజీగా అనిపిస్తుంది. ఎవరైనా కావాలంటే ఫాలో అవ్వచ్చు. ఎన్ని కాయలైనా ఒలిచే ఒలిసి అంటే వలవచ్చు అనమాట. జ్యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు అంత ఈజీగా అయిపోయింది చూడండి. ఆ తెల్ల పొట్టు అదంతా ఎక్కువగా పడదనమాట దాంట్లో మన గింజలలో. తర్వాత ఏం మళ్ళీ దాన్ని పని వాళ్ళు క్లీన్ చేయాల్సిన పని ఏమి ఉండదు. ఎక్కడైనా ఒకటి రెండు పడితే ఇంకా తీసేసుకోవడమే. సేమ్ నెక్స్ట్ కూడా ఇంకా మిగిలింది కూడా అలాగే చేసేసుకోవాలి. ఈరోజు స్నాక్స్ అయితే ఫ్రూట్సే. నిన్న మొన్న బనానా పెట్టాను, ఇది ఆ మొన్న వీడియో అని చెప్పాను కదా. ఆ రోజేం పొమగ్రానైట్, ఒకరోజు జామకాయ పెడతాను, వాళ్ళకి నచ్చింది ఏదైనా. గ్రేప్స్ ఈ మధ్య బాగా కెమికల్ అవి వేస్తున్నారనేసి పౌడర్ చూస్తున్నాం కదా, చాలా రోజులు కదా, నెలలు సంవత్సరాలు అయిపోయింది గ్రేప్స్ తీసుకురాక. వాటిని తీసుకొచ్చినా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ఉప్పు వేసేసి చాలాసేపు ఉంచి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసి అలా తినాలంట. గ్రేప్స్కి ఎక్కువ ఫెర్టిలైజర్స్ అవన్నీ మందులు అన్నీ వాడతారంట, జాగ్రత్తగా చూసుకొని తినండి తినేవాళ్ళు. ఇంతకుముందు అయితే షా అంటే చిన్నప్పుడు కొనేటప్పుడు తీయగున్నాయి లేవని డైరెక్ట్ బండి మీదనే తీసుకొని తినేవాళ్ళు. నాకు తెలిసినంత వరకు చిన్నగా ఉన్నప్పుడు చెక్ చేసేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు, గ్రేప్స్ ఒకటి అలా తీయగుందా లేదా అని. అయిపోయింది మొత్తానికైతే ఒలిచేసాను. ఇవాళ బాక్స్లో పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేయాలి. ఇలా పని చేస్తూ చేస్తూ చేస్తూనే ఈజీగా సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళామనుకోండి కిచెన్లోకి, పిల్లలు వెళ్ళేంత వరకు నైన్ వరకు కిచెన్లో పని సరిపోతుంది. అంటే వాళ్ళ పని మటుకే అంత టైం పడుతుంది. నెక్స్ట్ ఇంకా మనకి ఏదైనా టిఫిన్ చేసుకోవాలన్నా ఇంకా అది వేరే టైం అనమాట. చూడండి కర్రీ అయిపోయింది అంతే. పచ్చికారం వేస్తే ఇలాగే ఉంటుంది కలరు, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీకు ఒకవేళ నచ్చితే కనుక. అన్నం కూడా అయిపోయింది, చూపిస్తాను ఎంతవరకు వచ్చింది. రెండు డబ్బాలు వేసాం కదా హాఫ్ కిలో రైస్కి. మా దీవెన వచ్చి చూపిస్తున్నాడు అనమాట దీంట్లో. ఇలా అనగానే వాడు క్రాస్గా ఇలా తిప్పంగానే వచ్చేసింది. వాడికి బాగా ఇలాంటివి ఇంట్రెస్ట్. ఏదైనా మనకి రాదు అని అన్నాం అనుకోండి, వాడికి అది చేసి చూపిస్తే బాగా సాటిస్ఫై అవుతాడు అనమాట. వీళ్ళకి రాలేక నాకు వచ్చింది అని వచ్చి నాకు అది మూత తీసేసి వెళ్ళాడు. ఇంతవరకు వచ్చిందనమాట గిన్నెలో రైస్.
వేడిగా పెట్టేస్తే అది గట్టిగా అయిపోతుందంట. అంటే గట్టిగా అంటే వేడి వేడిది ఇలా పెడితే అచ్చులాగా వచ్చేస్తుంది కదా, అలా అవ్వకుండా ఉండాలని కొంచెం చల్లారి పెట్టేసి బాక్స్లో పెట్టేస్తాను. దీవెన్ బాబుకి ఎప్పుడు పెట్టినట్టే కలిపి పెడతాను. దీవెనాకేమో మామూలుగా వైట్ రైస్ చల్లారి పెట్టేసి పెట్టేస్తాను. పెరుగు కర్రీ, ఎగ్స్ కూడా పక్కన గిన్నెలో బాయిల్ అయిపోయాయి. కొంచెం పెరుగు, స్నాక్స్, రైస్ ఇవన్నీ. దీవెనకి దానిమ్మకాయలను బాగా చూడండి, బౌల్లో పెట్టినాక కూడా ఆల్రెడీ ఒక కాయ తినేసాడు పొద్దున్నే. ఈవినింగ్ ఒకటి తిన్నాడు. నెక్స్ట్ ఇంకా స్కూల్కి పెట్టిన దాంట్లో కూడా తీసుకొని తినేస్తున్నాడు అనమాట. ఆల్రెడీ వాళ్ళ టిఫిన్ కూడా అయిపోయింది. పక్కన కొంచెం రైస్ మిగిలిందనమాట, ఇంకా తినమని చెప్తున్నాను. బాక్స్లో పెట్టంగా మిగిలిపోయింది, ఇంకా దాంట్లోనే ఎగ్స్ వేసేసి ఇచ్చేసాను. ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేసి నాప్కిన్ స్పూన్ కూడా పెట్టేస్తాను. ఇంతటితోటి అయితే లంచ్ బాక్స్ కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కసారి సింపుల్గా ఉండే రెసిపీస్ కూడా చేస్తాను. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ లాంటివి, కర్రీ అంటే కూరగాయలు ఏం లేనప్పుడు కానీ, టైం లేనప్పుడు, వాళ్ళకి ఏదన్నా కర్రీ వద్దు ఈ కూర వాళ్ళు తినరు అన్నప్పుడు మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్, పుదీనా, కొత్తిమీర, క్యారెట్ రైస్ ఇలాంటివి, మీల్ మేకర్ పలావ్ కానీ, లెమన్ రైస్. నిన్ననేమో లెమన్ రైస్ పెట్టాను, అదనమాట.